శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
ఇప్పటివరకు ఈ మహాభారత గాథలో ఆది, సభ, అరణ్య, విరాట పర్వాలను విజయవంతంగా అనుభవించాము. ఆది పర్వంలో మహాభారత గాథకు శ్రీకారం చుట్టి పాండవుల జన్మ, వారి బాల్యం, విద్యాభ్యాసం, కౌరవులతో మొదలైన విభేదాలు వెల్లడయ్యాయి. సభాపర్వంలో మాయాసభ వైభవం, ద్యూతక్రీడలో పాండవుల పరాభవం, వారి అరణ్యవాస ప్రారంభం జరిగింది. అరణ్య పర్వంలో పాండవులు అరణ్యంలో గడిపిన కష్టసుఖాలు, తపస్సుతో ధర్మబద్ధంగా సాగిన వారి ప్రయాణం మనం చూశాం. అనంతరం విరాట పర్వంలో అజ్ఞాతవాసం గడిపి కౌరవుల సైన్యానికి తమ ప్రతిభను ప్రదర్శించిన ఘట్టాలను ఆస్వాదించాము. ఇప్పుడు మహాభారతంలోని మరో కీలక భాగమైన ఉద్యోగ పర్వాన్ని ప్రవేశించబోతున్నాం. ఈ పర్వం మహాయుద్ధానికి పునాది వేయగా శాంతి, న్యాయం కోసం జరిగిన ప్రయత్నాలు, పాండవులు, కౌరవుల మధ్య తర్జన భర్జన, భీష్ముడు, ద్రోణుడు, కృష్ణుని పాత్రల విశిష్టతను వెల్లడించనుంది. ధర్మయుద్ధానికి ముందు మేధోమథనం ఎలా జరిగిందో, శ్రీకృష్ణుడు ఎలా శాంతి దూతగా వెళ్లి కౌరవులను ఉద్ధరించాలనుకున్నాడో, ధర్మాన్ని స్థాపించేందుకు పాండవులు చేసిన ప్రయత్నాలు ఈ పర్వంలో ప్రాధాన్యత కలిగి ఉంటాయి. ఉత్తరాభిమన్యుల వివాహోత్సవమైన పిదప ఒకనాటి ఉదయము విరాట, ద్రుపద, వసుదేవ, కృష్ణ, బలరామ పాండవులెల్లరునూ సభాభవనమున ఆసీనులైనారు. ఆ సమయములో శ్రీకృష్ణుడు లేచి నిలువబడి సభాసదులనుద్దేశించి సంబోధించుటతో అందరూ ఆయన చెప్పబోవునది శ్రద్ధగా వినుటకై సంసిద్ధులవగా అప్పుడు శ్రీకృష్ణుడిలా పలుకసాగినాడు. మహారాజులారా, మనకందరకును పాండవులనచో వల్లమాలిన అభిమానము కలదని నేరుగా చెప్పనక్కరలేదు. అందుచే వారి భవిష్యము విషయమై కొన్ని సంగతుల నిచ్చట ప్రస్తావన చేయుచున్నాను. అందుకు దుర్యోధనుడు మాయావి అయిన శకుని చేత కపటద్యూతము నాడించి పాండవ రాజ్యశ్రీల హరించినదెల్లా మీకు విశదమే. అలనాటి న్యాయము ప్రకారము పాండవులు పన్నెండేండ్లు అరణ్యవాసమును ఒక సంవత్సరం అజ్ఞాతవాసమును పూర్తి చేయుట కూడా ధర్మము ప్రకారము మీరు ఎరిగినదే. ఇప్పుడు పాండవుల రాజ్యము వారికి చెందవలసియున్నది.
అధర్మముగా లభించే అమరాధిపత్యమైనా సరే ధర్మరాజు స్వీకరించడని అందరికీ తెలిసినదే. ధర్మబద్ధముగా ఆతనికి రావలసియున్న రాజ్యమును ఆ దుర్యోధనుడిచ్చునా ఇయ్యడని మనకు తెలియును. కాని ఇచ్చునేమో ఎవడెరుగును. కాన ఈ పరిస్థితిలో మనమొక దూతను హస్తినాపురమునకు బంపుట యుక్తమని నాకు తోచుచున్నది. ఇటుపై పెద్దలగు మీరెల్లెల్లరును యోచించి తగు నిర్ణయమును గైకొనెదరుగాక అని పలికి శ్రీకృష్ణుడు ఉపవిష్టుడైనాడు. శ్రీకృష్ణుడు ఉపవిష్టుడు కాగానే బలరాముడు లేచి, కృష్ణుడు తెలిపినదంతయు సమంజసముగనే యున్నది. ఈ కురు పాండవులు కూరిమితో సోదరత్వమున మనుటయే మనమెల్లరకును వాంఛనీయమై ఎలరారుచున్నది. దుర్యోధనుడు వీరి రాజ్యమును వీరికి ఇచ్చివేయుననియే నాకు తోచుచున్నది. దూతను పంపుటలో దోషము లేదు. కాని ఆ దూత హస్తినాపురమున వినయ విధేయతలతో అంజలిబద్ధుడై మెలగవలెను. వారికి ఏమాత్రమును కష్టము కలుగకుండగా అతి మృదువుగా ప్రసంగము చేసి కార్యమును సానుకూలపరచుకుని రావలసియుండును. ఏలైనగా నేడు కౌరవులకు అర్ధబలమును అంగబలమును కూడా మెండుగనే యున్నవి. అదీనుగాక రాజ్యము వారి చేతుల ఎందే యున్నది. వారు ఇయ్యవలసిన వారును పాండవులు గైకొనవలసిన వారును అయ్యున్నారు. కావున సామ మార్గగమనమే మంచిది. ఇక పాండవులను చూచెదమేని ఈ ధర్మరాజునకు ద్యూతక్రీడయందు వ్యసనమేగాని నైపుణ్యము లేదు. శకుని ఆ విద్యలో ఆరితేరినవాడైయున్నాడు. క్రీడ మొదలుపెట్టినది ఆదిగా ధర్మరాజు పరాజితుడగుచునే యుండెను. అయినను ఈతడు ద్యూతమునాడుట యాపక పంతములకు పోయి ఇన్ని వంతలు తెచ్చుకునినాడు. ద్యూతమునందు విజయమే ప్రధానముగాని ఆ విజయమునకే అనుసరించిన విధానము ప్రధానము కాదు. అందువలన గెలిచినవారు ద్రోహులుగా పరిగణింపబడరు. ఈ కారణముల చేత పంపబడబోవు దూత అత్యంత వినయవంతుడై యుండవలే అని పలికినాడు. బలరాముని అభిప్రాయము వినినంతనే సాత్యకి ఆవేశపూరితుడై లేచి, సాత్యకి లేచుటవలన బలరాముడు తన ఆసనమును చేరగా అప్పుడు సాత్యకి తన అభిప్రాయము నీదిగువ తెరుగున వివరించెను. కపట ద్యూతమాడినవారు ధర్మమూర్తులుగను ధర్మరాజు వ్యసనపరుడుగను బలరాముల వారు భావించుటను నేనంగీకరింపలేకున్నాను. ఆ కౌరవులు కావలననియే ధర్మజుని ద్యూతమునకాహ్వానించినారుగాని తదరమై యుధిష్ఠిరుడు వెంపరలాడలేదుగదా. కుత్సితమైన పన్నాగములతో గెలిచినవారు ధర్మపరాయణులెట్లగుదరు? అదీనుగాక దూత ఒక భిక్షకుని వలె దీనముగా కైమోడ్చి నిలువనవసరము లేదు. ధర్మమునను సరించి మనకు రావలసిన దానిని ఇయ్య బలుకుచున్నామేగాని కౌరవులను యాచించుటలేదుగదా. ఆదీనుగాక తలవంచి ప్రాధేయపడుట క్షాత్రధర్మము కానేరదు. పాండవులు వారి రాజ్యము పొందుటకు యుద్ధమే శరణ్యమైనను అందులకు మనమేమేను వెనుకాడవలసిన అవసరము లేదు.
ఉపర్యుక్త విధానముగా సాత్యకి తెలిపిన మనోగతమును సమర్థించుచు పాంచాల రాజు ద్రుపదుడు అన్నాడు. పాపాత్ముడగు ఆ దుర్యోధనుడు మృదువాక్యములతో మనవారి రాజ్యమును తిరిగి ఇచ్చునను నమ్మకము నాకునూ లేదు. ఆ సుయోధనుడు మూర్ఖుడు, మనమంచితనమును అసమర్థతగా భావించి మరింత మత్తిల్లగలుగు దురభిమాన ధనుడు. ధృతరాష్ట్రుని కొలువులోనున్న కారణముగా భీష్మ ద్రోణ కృపాదులెవ్వరునూ వానిని కాదనలేరు. కర్ణుడును శకునియు పగనెగద్రోయుదురేగాని శాంతిని వర్ధిల్ల నీయరు. ఆ దుర్యోధనుడు ఈ పాటికే యుద్ధ సన్నాహములతో సిద్ధమై యుండునని తోచుచున్నది. సుక్షత్రియులైన వారు తమను ముందుగా ఎవరు కోరితే వారి పక్షమునే వహించు సంప్రదాయము కలదు. కావున ముందుగా మనము కూడా మనకు అనుకూలురైన రాజుల వద్దకు దూతలను పంపవలసియున్నది. మద్ర, కేకయ, కాంభోజ, కళింగ, చేది దేశాధీశులకును తక్కిన సుహృద్రాజన్యులకును వెనువెంటనే ఆహ్వానములు పంపవలెను. హస్తినాపురమునకు దూతగానేగుటకు మా పురోహితులున్నారు. వారికి రాజకార్యములలో నైపుణ్యము, అవతలి వారి మనస్సులను గ్రహించగల నేర్పును సమృద్ధిగా కలవు అని తెలిపాడు. శ్రీకృష్ణునితో సహా అందరూ ద్రుపదుని మాటనంగీకరించినారు. ఆ విధులన్నీయు ద్రుపదునకే ఒప్పగించి శ్రీకృష్ణుడు సోదర బాంధవ పరివార సహితముగా ద్వారకకు వెడలిపోయినాడు. పాండవ పక్షమున యుద్ధము చేయుటకు సంసిద్ధులగు రాజప్రసిద్ధుల సమీకరణము పూర్తికానిదే రాయబారము పంపుట ద్రుపదునకిష్టము కాలేదు. అందుచే అతడు రాయభారముకింత ఆలస్యము చేసినాడు. ఈ ఆలస్యమునందే కురు పాండవులు తమ తమ బలములను సమకూర్చుకునుట యందు నిమగ్నులైనారు. బల సమీకరణార్థులై బయలుదేరిన కురుపాండవ ప్రముఖులందు దుర్యోధనార్జునులిరువురును ఏకకాలమున ద్వారకను చేరినారు. శ్రీకృష్ణుడు నిద్రాగతుడై యుండుటచేత ఆయన శిరప్రాంతమున సుయోధనుడు పాదాక్రాంతుడై పార్థుడును వేచియుండినారు. నిదురలేచిన నీలమేఘశ్యాముడు తొలుత పార్థుని పిదప గాంధారీనందనుని చూచి పలుకరించి కుశల సంభాషణలు సాగించెను. వచ్చిన పనియేమియో తెలియజేయవలసినదిగా ప్రజనాథుడు కోరిన మీదట దుర్యోధనుడు, కృష్ణ, జరుగబోయేడి కురు పాండవ సంగ్రామమందు నీ సహాయము నా పక్షమున పొందుటకు వచ్చినాను. ముందుగా నేను కోరినాను గనుక నాకు సాయపడవలెను సుమా అని హెచ్చరికతో కోరినాడు. అంతట కృష్ణుడు, ధార్తరాష్ట్ర, ముందుగా వచ్చినగే నీవేయైనా నేను మును ముందుగా చూచినది అర్జునుడిని. అయినను మన బంధువులందు ముందు వెనుకలకే మున్నది ఇరువురుకును సహకరించెదను లెమ్ము. యుద్ధమున నన్ను సైతము నిలువరింపగల నారాయణ గోపాల సైన్యము కలదు. వారు యుద్ధమొనరింతురు. వారు ఒక వాటా, నేను మరియొక వాటాను. కాని నేను యుద్ధము చేయను సుమా, కేవలము మాటసాయము మాత్రము చేసిపెట్టుదును. ఇందు నీకేది కావలెను ఫల్గునా యని ఎడిగినంతనే విజయుడు శ్రీకృష్ణుని తన భాగముగా వరించెను.
యుద్ధ సైన్యమును తన భాగముగా గ్రహించి వెడలిపోయినాడు దుర్యోధనుడు. శ్రీకృష్ణ మందిరము నుండి సుయోధనుడు బలరాముని మందిరమునకేతెంచిగా గురుపాదుడగు శీరపాణికి నమస్కరించి భావికరణమునకు సహాయమును కోరినాడు. దుర్యోధన, నీవు నా ప్రియ శిష్యుడవని నీకును తెలియను. రేపటి యుద్ధమున నేను నీ పక్షమున నుందునని కూడా ఎల్లరనూ ఎరుగుదురు. నీవు సైన్యమునుగాక కృష్ణునే కోరినచో మాయన్నదమ్ములిరువురమును నీ వంకనే నిలిచెడి వారము. కాని కృష్ణుని కౌంతేయుడు కోరుటచే మాయన్నదమ్ములము చెరియొక పక్షమున చేరవలసి వచ్చినది. మేమిరువురుమును ఎన్నడునూ పోరాడుకునము. నేను నీ పక్షమున చేరితినేని కృష్ణునితో యుద్ధము సంభవించును. అందువలననే కృష్ణుడు తాను యుద్ధము చేయననినాడు. తానంత త్యాగము చేసిన పిదప నేనా సోదరునికి ప్రతిపక్షము నందుండ జాలను. కావున ఇప్పుడు నీ వంకన పోరునకు రాలేను. మరి ఇంటనే యుందునేని ఆ కృష్ణుడు ఏవియో మాయ మాటలు చెప్పి నన్ను పాండవ పక్షమున పనిచేయునటుల చేయగలడు. కాన నేను ఈ యుద్ధమునకు దూరముగా తీర్థయాత్రలకే పోయేదను అని బలరాముడు చెప్పగా విని దుర్యోధనుడు మారు మాటాడలేక వెడలిపోయినాడు. ధర్మరాజు యొక్క దూత ద్వారా వర్తమానమందుకుని పాండవ పక్షమున సహాయపడుటకై మద్రదేశాధీశుడైన శల్య మహారాజు ఉపప్లావ్యమునకు బయలుదేరగా ఈ వార్త తెలిసిన దుర్యోధనుడు తానే స్వయముగా కొందరు సేవకులతో వెడలి శల్యునకు మజిలీలను అందంద అద్భుతమగు అతిథి సత్కారములను ఏర్పరుపజేసి సుయోధనుడు మారువేషము ధరించి శల్యునకు స్వయముగా సేవలు చేయసాగినాడు. మజిలీల యనంతరము తనకు జరుగుచున్న భోగములకు సేవలకును మనసు పట్టలేక, ఆహా, నన్నింతగా ఆనందింపజేసిన వారెవరో తెలిసినచో వారేది కోరినా అది చేయువాడను గదా అని బహిరంగముగా ప్రకటించినాడు. ఆ మాటలు వినినంతనే మారు రూపముననున్న సుయోధనుడు నిజరూపమున శల్యునికి కానుపించి చేతులు జోడించి, మాట తప్పవలదు, కురు పాండవ సంగ్రామమున నీవు నా పక్షమున సహాయపడవలెను అని కోరగా శల్యుడొక్క క్షణము అచ్చెరువంది. అంతనే తేరుకొని, యువరాజా, తప్పక నీ పక్షమున నుండగలాడను, కాని ప్రస్తుతము పాండవులను పలుకరింపబోవుచున్నాను, తిరుగు ప్రయాణమున హస్తినకు వచ్చెదను అని మాటనిచ్చి ఉపప్లావ్యమునకు ప్రయాణమైనాడు. శల్యుడు మాద్రికి సోదరుడు, నకుల సహదేవులకు మేనమామ. ఉపప్లావ్యము చేరిన శల్యుని ధర్మరాజాదులు యథోచితరీతిని సత్కరించి ఆ శల్యుడు మార్గమున సుయోధనుడు జరిపిన వంచననంతయు ధర్మరాజునకెరింగించెను. అంత యుధిష్ఠిరుండా ఘటనకు నొచ్చుకొనక, మామా, అదీను మనమంచి కొరకే జరిగినది. ధనుర్యుద్ధమున ప్రధాన వీరులు కర్ణార్జునులు. అర్జునునకు శ్రీకృష్ణుడు రథ సారథిగా నుండును. కృష్ణ సముడగు సారథివి నీవు తప్ప మరెవరునూ లేరు.
కాని సంగరమందు కురుపతి నిన్న సూతపుత్రునకు సూతునిగా నిమంత్రించును. అట్టితరి నీవా రాధేయుని మనోబలము నెట్ లైన క్షీణింపజేసితి వేనిమాకదియ పదివేలు అని తెలిపినాడు. కపట ద్యూతమునందు మీరలోటమి నొందినాడు. మీ ధర్మపత్నియు నాకు కుమార్తె వంటిదియునగు ద్రుపద రాజసూతిని మిమ్ములను అకర్ణుడు ఎటువంటి పరుష వాక్యములతో హింసించినాడో అట్టివే మాటలచే ఈ శల్యుడు ఆ కర్ణునకు హృదయ శల్యము కాగలడు లెమ్ము అని మాటనిచ్చి ధార్తరాష్ట్రునకిచ్చిన వచన నిర్వహణార్థము హస్తినాపురికి తరలిపోవుచు మరి ఒకమారు పాండవులకు ధైర్యము చెప్పగా, కాలము కలసిరాని వేళ ఆ ఇంద్రునకైనను కష్టములు తప్పలేదని శల్యుడనగా, ఇంద్రునకేమి ఇక్కట్టులు కలిగెనో తెలుపుమని కౌంతేయాగ్రజుడర్థించగా అంతట శల్యుడు వృత్ రాసురవృత్తాంతము తెలిపినాడు. త్వష్ట ప్రజాపతికి త్రిశిరుడైన విశ్వరూపుడనే కుమారుడుండేవాడు. అతడు తన మూడు శిరములలో ఒకదానితో సురాపానము, మరొక్కదానితో ప్రాణికోటిని భక్షించుట, మూడవ మోముతో వేదపారాయణమొనర్చుట చేసెడివాడు. అంతియేగాక అన్యతర దుస్తరమైన ఏకాగ్ర చిత్తమున మహా తపమాచరించెడివాడు. అతని తపమ్మునకు ఇంద్రుడు కినిసి నానిని వధించెను. పుత్రుని మరణవార్త విని మహాక్రోధమందిన త్వష్ట వృత్రుడనే వానిని సృజించి ఇంద్రుని వధింప నియమించినాడు. వృత్రుడమరావతికేగి దేవేంద్రునితో తలపడగా ఆ రణమున వానిని నిర్జింపనేరని నిర్జరపతి దేవతా సమేతుడై వైకుంఠమునకేగి విష్ణువును శరణు కోరినాడు. విష్ణువనురించిన సూచనననుసరించి ఇంద్రుడు వృత్రునితో సంధి చేసుకునినాడు. ఆ సంధి సమయములో వృత్రుడొక నిబంధనను విధించగా అహోరాత్రము లందెందేని అస్త్రశస్త్రములతోగాని శిలలతోగాని కలపతోగాని ఆర్ధములగాని శూన్యములోగాని ఇంద్రుడు తనతో తలపడరాదని యా నిబంధన అందుల కొడంబడియే వృత్రేంద్రులు సహవాసము నిరుపసాగినారు. కాని ఇంద్రుడు మాత్రమా వృత్ర వధార్థమై సమయమును నిరీక్షించుచున్నాడు. దధీచి దాతృత్వముచే వజ్రము సాధించి ఒకానొక సంధ్యావేళ ఆ వజ్రమును నురుగులో ముంచి వ్రేసిన వ్రేటునక వృత్రవిప్రుడు హాహాకారములతో మరణించినాడు. స్వర్గము మరల దేవతలకు దక్కినది. కాని తన నీచకృత్యమునకు సిగ్గిల్లిన సురేంద్రుడు పాతాళమునకు బారిపోయినాడు. ఇంద్రుడు కానరామిచే లోకములు వర్షాభావమున వంతలపాలైనవి. ఆ స్థితియందు లోక రక్షణార్థమై ఒకానొక శాసకుని ఋషులు వెదుకసాగినారు. ఇంద్రపదవి సామాన్యముగాదు, నూరు యాగములైనను చేయనివాడు ఆ పదవిని నిర్వహింపలేడు.
వేద విధులు వెదుకగా వెదుకగా నహుషుని ఆ పదవికి నిర్ణయము చేసినారు. నహుషుడు ఇంద్రుడై ఇంద్రభోగములన్నీయు అనుభవించినాడు. క్రమముగా ఆతని హృదయము శచీదేవిపై లగ్నమైనది. నహుషుడు తెలిపిన కోరికకు శచీదేవి తత్తరపడినది. ఆమె ఇంద్రుని ఒక రహస్య స్థావరమున కలిసి కష్టము విన్నవింపగా బ్రహ్మరథముపై వచ్చినచో వాంఛ తీర్చగలదానా నని పల్కుమని నుడివినాడు. శచియు అట్లే పలికినది. శచీదేవిపై గల కామము వలన నహుషుడందులకంగీకరించి బ్రహ్మరథముపై బయలుదేరినాడు. బ్రహ్మర్షులచే మోయబడు వాహనము బ్రహ్మరథమనబడును. అట్లా నహుషుడు బ్రహ్మరథమున సాగుచు అహంభావియై అగస్త్యుని తన్నిన కథనమున యాతడు కోపించి అజగరమై యవనిని పడియుండమని శపింపగా నహుషుడు భూపతనమునందే అనంతరమున శాంతి పౌష్టిక కర్మములచే పాప విముక్తుడై పాకశాసనుడు మరల తన పదవి నందనని శల్యుడు తెలియజెప్పి తిరుగు ప్రయాణం మొనరించెను. సాత్వత వంశీయుడైన సాత్యకి తన సేనతో ధర్మరాజు వద్దకు శిశుపాలుని కుమారుడైన ధృష్టకేతువు జరాసంధ పుత్రుడు సహదేవుడు కలిసి అక్షోహిణి సేనతో వచ్చారు. విరాట జయత్సేనులు తమ తమ అక్షోహిణి బలగముతో కూడి హస్తినలో శల్య భగదత్తులు కృతవర్మ భూరిశ్రవులు తమ అక్షోహిణిని నడిపించుకుని వచ్చారు. సింధు సేవార దేశాల నుండి రెండు అక్షోహిణులు వచ్చి చేరినవి. కాంభోజరాజు సుదక్షిణుడు శకయవనయోధులతో వచ్చి చేరగా దాక్షిణాత్య వీరులతో మాహిష్మతి ప్రభువు నీలుడును అవంతి రాకుమారులైన విందాను విందులను కేకయ వంశీయులను తమ తమ సేనల నడిపించుకునిచూ వచ్చి నిలిచినారు. వచ్చిన వారెల్లరనూ గలసి కౌరవ పక్షమున పదునొకండు అక్షోహిణుల సైన్యమేర్పడినది. ఈ సర్వమును సిద్ధమైన పిదప ద్రుపదుని పురోహితుడు సుయోధన సభాప్రవేశము గావించి ఆ పురోహితుడిట్లు పలికినాడు. హే మహారాజా ధృతరాష్ట్ర, మీ ఎన్నదమ్ముల బిడ్డలెల్లరునూ ఈ రాజభోగము లనుభవింపవలసినదే. కాని మీ తమ్ముని కుమారులు తమ దమ్ముల ప్రదర్శించి సాధించిన సంపదనంతయు మీవారు కపటద్యూతమున గైకొనుట మీరెరింగినదియే కదా. అంతటితో నాగక ఆ మహాసాధ్వి అయిన పాండురాజు కోడలిని నిండు సభనడుమ వస్త్రాపణహరము చేయుటకు ఒడిగట్టినది మీ కుమారులే గదా. అయినను వారలు ధర్మతత్పరులై మౌనము వహించినారు. మీ కుమారులు వారిని అరణ్యవాస అజ్ఞాతవాస క్లేశముల పాలుజేసినను వారిని ధర్మబద్ధముగా నిర్వహించినారేగాని ఎదురు పలుకలేదు. కావున పాండవుల ధర్మాచరణమును మదిని దలంచి తమరెల్లరనూ సుయోధనుని సక్రమ మార్గమున నడుప ప్రయత్నించునది అని తెలిపి పురోహితుడు మానము వహించినాడు.
కౌరవ సభాపక్షమున నెవ్వరును మాటలాడమిని మరల పురోహితుడిట్లు పలుకసాగినాడు. పాండవుల రాజ్యమును వారికోసంగుటకు యువరాజు దుర్యోధనుల వారంగీకృతులు కానట్లు తోచుచున్నది. యుద్ధమే వారి అభిమతముగా తోచుచున్నది. మీ వారి సైన్యము పదకొండు అక్షౌహిణులుగా తెలియచున్నది. పాండవ పక్షముననున్న సేన ఏడు అక్షౌహిణిలే అయినను పాండవులొక్కొక్కరు ఒక్క అక్షౌహిణి తుల్య పరాక్రములగుటచేవారు పన్నెండు అక్షౌహిణులు కాగలరు. అదీనుగాక అటు మా అర్జునుల వారి అస్త్ర విద్యాశక్తియు ఇటు శ్రీకృష్ణ పరమాత్ముల వారి ధీశక్తియు కూలంకషముగా నెరింగియు యుద్ధ ప్రయత్నములు చేయుట అవివేకమే యగును. కాని ధర్మబద్ధముగా పాండవులకు రావలసిన రాజ్య సంపద నొసంగి ఉభయులను సుఖులై మనెదరుగాక అనినాడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.